రాయికల్ మండలం మైతాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో గురువారం 5 రూపాయలకే మంచినీటి సౌకర్యం 20 లీటర్లు అందజేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా పాలకవర్గాన్ని ఆయనే అభినందించారు.
బాగా చేసిందమ్మా. మనకు రోజు అవుట్పుట్ ఎంత వస్తుంది దీనికి? మనకు ఇది ఉంటుంది కదా. రాజేష్.
లింగారెడ్డి బా దా సామాన్ కొట్టినా ఇట్రా ఇట్రా. జీవన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా. మరి గ్రామ ప్రముఖులు మహమ్మద్ బాషాబాయి గారు మరియు శివన్న గారు.
పురస్కరించుకొని మన గ్రామీణ ప్రాంతం రైతాంగం, రైతు కూలీలు, నిరుపేద వర్గాలు అందరికీ ఏదైతుందో రక్షిత మంచినీరు అందుబాటులోకి తెచ్చే విధంగా మన మైతాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నూతనంగా ఎంపికైనటువంటి సోదరి తలారి నాగమణి గారు, అట్లాగే ఉప సర్పంచ్ ప్రణయ్ రెడ్డి గారు, వారి వార్డు సభ్యులు, మాజీ జిల్లా పరిషత్ సభ్యురాలైనటువంటి సోదరి మాధవి గారు, గోపిరాజు రెడ్డి గారు, బాషాబాయ్ అందరూ కూడా నాకంటే మైతాపూర్ గ్రామంతో ఉన్న అనుబంధం మీకు తెలియంది కాదు. అంటే వాస్తవంగా రాజకీయాల కంటే ముందు నుండి కూడా నాకు ఈ గ్రామం నుండి ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధం కలిగి ఉన్నా.
మైతాపూర్ గ్రామ అభివృద్ధి అనేది మీతో పాటుగా నా వంతు కూడా నేను బాధ్యతగా భావిస్తానని చెప్పి అంటుండే. ఇలా గ్రామీణ ప్రాంతానికి సౌకర్యాలు కల్పింప చేయడమే ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యతగా భావించాలి. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం గడిచిపోయింది. మరి దశాబ్ద కాలం గడిచినప్పటికీ మనం ఆశించిన ఫలితాలు పొందలేని పరిస్థితులలో మరి ప్రభుత్వం మార్పిడి కావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టయితే అందరికీ అందుబాటులో ఉంటుంది, మనం మరింత మెరుగైన సేవలు లభిస్తాయనే భావనతోని రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తెచ్చుకున్నాం. అబ్బా, వాళ్ళ రేషన్ కార్డు మీకు తెలియదు కాదు, నిరుపేద వర్గాలకు ఎవరికి ఆపత్తున్నా కానీ మన సౌకర్యం కొరకు ఆసుపత్రి పోయినా ఎక్కడికి పోయినా రేషన్ కార్డు ప్రధానం. ఇలా గతంలో దశాబ్ద కాలం వెళ్ళి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిలిపివేయబడి ఉండే. దాంతో పాటుగా నిత్యావసర సరుకులు, మన బియ్యం అనేది ఏదైతుందో నాణ్యత కలిగి ఉన్నట్టయితే అందరం కూడా దాన్ని వినియోగించుకుంటామే. నాణ్యత లోపిస్తే ఏమవుతుంది, దాన్ని వినియోగించుకోలేము. ఆ నాణ్యత అనేది ప్రధానంగా ఏదైతుందో సన్న రకం బియ్యాన్ని మనకు అందింపజేసే విధంగా ప్రభుత్వం కార్యక్రమం అమలు చేస్తుంది. ఇవాళ మహిళా తల్లులు, ఆడబిడ్డలు, పెద్దవ్వ ఏదైనా బిడ్డల దగ్గరకు లేకపోతే ఆసుపత్రి కూడా పోతే మాకు రవాణా సౌకర్యం ఇబ్బంది కలుగుతుంది, మాకు ఊళ్ళో బస్సు రావాలి, ఆ వచ్చే బస్సు కూడా ఏదైతుందో ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కావాలబ్బా. నిజంగా ఎవరు ఊహించలే, ఎన్నికలప్పుడు ఏదైతుందో మనం చెప్తే ఇది అయ్యేదా పోయేదా, బస్సులో టికెట్ లేకుంటే ఎట్లా పట్టుకపోతారని చెప్పి అనుకున్నారు. కానీ నిజంగా ఇవాళ ఏదైతుందో వీళ్ళ ఆర్టీసీపై భారం పడ్డప్పటికీ కూడా ఆడబిడ్డలందరికీ కూడా ఉచితంగా రవాణా సౌకర్యం కల్పిస్తుంది. అడొక స్థాయి ఇట్లా వచ్చింది కదా అంటే మరి అందరికి ఇస్తుండ్రు, కొద్ది మందికి ఆ రేషన్ అదేంది ఆధార్ కార్డు లేకుండా రేషన్ కార్డు చూసిస్తా మంచిగా ఉంటుంది కదా అని కాడికి వచ్చిందని చెప్పి అంటున్నాడు. కానీ అట్లా కాదు తల్లి, వీళ్ళ విద్యార్థుల కాడికి విద్యార్థినులు పాఠశాలకు పోయేటువంటి ఆడబిడ్డలే కానీ మా తల్లులు కానీ ఎవరినే కానీ ఏమో అందరికి ఉచిత రవాణా సౌకర్యం అన్న. పెద్దయిన రాజశేఖర రెడ్డి గారు ఇప్పటికి తలుచుకుంటామే మనం రైతులం. ఎందుకు తలుచుకుంటాం? వీళ్ళ ఇందిరమ్మ తల్లి కాలువ నీళ్లు తెస్తే వీళ్ళ కాలువ చివరి ప్రాంతానికి నీరు అందడం ఇబ్బందికరంగా ఉందని చెప్పని విద్యుత్తుపై ఆధారపడి పరిస్థితులలో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తామని చెప్పంటే ఆనాడు కూడా ఇట్లా అందరూ ఆశ్చర్యపోయింది. అప్పుడు టీడీపీ పార్టీ ఉండే చంద్రబాబు నాయుడు వాళ్ళు ఎద్దేవా చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు ఉచితంగా ఇస్తారంటే ఎట్లా ఇస్తారు, ఉచితంగా ఇస్తే తీగల మీద బట్టలు ఆరేసుకుంటారని చెప్పి అన్నారు. మీరు చూడండి, ఇప్పటికి 20 సంవత్సరాలు అవుతుంది, 2004కెళ్ళి ఇవ్వాలంటే వరకు ఏదైతుందో రైతులకు ఏ విధమైన భారం లేకుండా ఉచిత విద్యుత్ కల్పిస్తున్న ఏకైక రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం, మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం చెప్ప తప్పని చెప్పండి.
కాబట్టి ఏదైతే ఈ 5 రూపాయలు, 5 రూపాయలు అంటే మనకు 20 లీటర్ల నీళ్ళు వస్తాయి. ఇంకా మీరు భవిష్యత్తు ఏదైతుందో విద్యాపరంగా కానీ ఇతరత్ర ఏ సౌకర్యం ఉన్నా కానీ నన్ను మీ వారిగా భావించండి. మైతాపూర్ గ్రామాన్ని రాయికల్ మండలానికి పరిమితం కాకుండా Jagityal నియోజకవర్గంలోకి ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడానికి నేను నా వంతు బాధ్యత స్వీకరిస్తానని చెప్పని నేను మనవి చేస్తూ, మరొక్కసారి వారి సంక్రాంతి పండుగ సందర్భంగా మా మైతాపూర్ గ్రామ రైతాంగాన్ని, రైతు కూలీలను, మా దళితులు, బలహీన వర్గాలు, ఆడబిడ్డలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మా పెద్దవ చెప్పింది బస్సు ముచ్చట చెప్పింది, మర్చిపోలేదు తల్లి. నేను తప్పక చెప్పంటు, నేను ఇప్పుడే రాజేష్ కూడా చెప్పింది, నేను రేపు మాట్లాడతా, మాట్లాడి ఏదైతుందో మీకు ఊళ్ళకి ఒక 3 ట్రిప్పులు పోతాడు, మొత్తం అన్ని పోకున్నా పొద్దున బడి పిల్లల కోసం అన్న పాప ఈ మాధవ్ అయితే పోయి ఆ డిబ్బగాడ కూర్చొని 3 సార్లు నాకు ఎరుక చెప్పంటున్నాను నేను.
2 ఏళ్ళు నడిచి, 3 ఏళ్ళు నడిచింది, 3 దాకా నడిచింది, 3-4 ఏళ్ళు నడిచింది.
అదే అంటుండు, నాకు గుర్తున్నది. నేను రాజేష్ నాకు రేపు గుర్తు చేసి రేపు పొద్దున ఏదైతే డిఎం గారితో మాట్లాడి ఏదైతున్నదో మీ బస్ పునరుద్ధరింపజేసే విధంగా తప్పకుండా ప్రయత్నం చేద్దామని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.